Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం తీసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే త్వరలోనే జీపీఓల నియామకం అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు రెవెన్యూ సంఘాలతో సీసీఎల్ఏ భేటీ అంటూ ఇవ్వడం జరిగింది. మనకు రాష్ట్రంలో 10,954 గ్రామాలు ఉండగా ఇప్పటికే 3,500 మంది ఎంపిక అంటూ చూసుకోవచ్చు. మిగిలిన పోస్టుల భర్తీపై చర్చలు, అదేవిధంగా పాత వీఆర్ఏ వీఆర్ఓలో మరికొందరికి ఛాన్సు, మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్తో భర్తీకి యోచన అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. ఇదే వార్త అయితే అన్ని దినపత్రికల్లో రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన వివరాలు చూసుకుంటే గ్రామాలకు త్వరలోనే జీపీఓలు రానున్నారంటూ చూసుకోవచ్చు. రాష్ట్రంలో మొత్తం 10,954 గ్రామాలు ఉన్నాయి. జీపీఓల నియామకాల కోసం గతంలో వీఆర్ఓ వీఆర్ఏలుగా పనిచేసిన వారికి టెస్టు పెట్టగా అందులో 3,454 మంది అర్హత సాధించారు. వీరికి పోస్టింగ్ ఆర్డర్స్ సిద్ధమైనప్పటికీ ఇవ్వలేదంటూ చూసుకోవచ్చు. అన్ని గ్రామాల్లో ఒకేసారి జీపీఓలు నియమించాలనే ఉద్దేశంలో భాగంగానే ప్రభుత్వం పెండింగ్లో పెట్టిందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా తాజాగా రెవెన్యూ ఉద్యోగ సంఘాలైన డిప్యూటీ కలెక్టర్ల యూనియన్ మరియు తెలంగాణ తహసీల్దార్ల association, Telangana revenue services association, Tresa revenue సంఘాలతో ప్రభుత్వం తరపున సీసీఎల్ఏ లోకేష్ కుమార్ సమావేశమయ్యారంటూ చూసుకోవచ్చు. జీపీఓల నియామకంతో పాటు రెవెన్యూ ఉద్యోగుల సమస్యలపై కూడా వారైతే చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ పాలనా అధికారుల నియామకంపై సలహాలు సూచనలు అడిగి తెలుసుకున్నారంటూ చూసుకోవచ్చు. రాష్ట్రంలో ఉన్న 10,954 గ్రామాల్లో అదే సంఖ్యలో జీపీఓలు నియమించాలని, కానీ ప్రస్తుతం 3,454 మంది మాత్రమే ఎంపికయ్యారంటూ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లక్ష్మీరెడ్డి గుర్తు చేశారంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఆసక్తి కలిగిన పూర్వ వీఆర్ఏలు వీఆర్ఓలకు మరోసారి జీపీఓ అర్హత పరీక్ష రాసేందుకు అవకాశం కల్పించాలని కూడా వారు కోరడం జరిగింది. దీనిపైన ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్టు కూడా వారైతే పేర్కొనడం జరిగింది. మళ్ళీ అవకాశం ఇస్తే ఇంకో 2,500 నుంచి 3,000 మంది జీపీఓలుగా వచ్చే ఛాన్స్ ఉందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. దీంతో దాదాపు సగం జీపీఓ పోస్టులు భర్తీ అవుతాయంటూ పేర్కొనడం జరిగింది. మిగిలిన సగం మాత్రం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రతిపాదక నియమించుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నదంటూ ఆ ప్రాసెస్ పూర్తయ్యేంత వరకు రెవెన్యూలోనే పనిచేస్తున్న జూనియర్ అసిస్టెంట్లు, ఇతర అర్హత ఉన్న సిబ్బందిని ఇన్ఛార్జ్ జీపీఓలుగా ఆయా గ్రామాలకు పంపాలని భావిస్తున్నదంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2020 అక్టోబర్లో దాదాపుగా 22,000కు పైగా వీఆర్ఓ వీఆర్ఏలను 37 శాఖల్లోని వివిధ పోస్టులు సర్దుబాటు చేసింది. వీరంతా ఆయా శాఖల్లో సెట్ అయ్యారంటూ కూడా చూసుకోవచ్చు. జాబ్ చార్ట్ కూడా పరిమితంగా ఉండటంతో చాలామంది ఆ శాఖల్లోనే కంటిన్యూ కావాలని భావిస్తున్నారంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఈ న్యూస్ అంతా కూడా మనకు పాత చింతకాయ పచ్చడిని కొత్త జాడి సీసాలు వేసి అమ్మడం అంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి కొత్త అప్డేట్ న్యూస్ అయితే ఏం లేదు. సో గతంలో ఎగ్జామ్ రాసిన వారికి అపాయింట్మెంట్ ఆర్డర్లు త్వరలో ఇవ్వబోతుందంటూ ఇవ్వడం జరిగింది. సో రెవెన్యూ సంఘాలకు సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వారు కొత్త లాబింగ్ అయితే చేయడం జరుగుతుంది. సో మనకు గతంలో కొద్దిమంది రాయలేదు, వారికి రాసుకునే అవకాశం కల్పించండి. అదేవిధంగా మరికొంతమందికి కారుణ్య నియామకాల్లో సో ఈ జీపీఓలుగా నియమించే అవకాశం కల్పించినట్టు వారి ప్రయత్నాలు వారు కొనసాగించడం జరుగుతుంది. సో ప్రభుత్వం అయితే దీనికి సన్నద్ధంగా లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో ప్రభుత్వానికి కనుక ఎగ్జామ్ పెట్టి తీసుకునే ఆలోచన లేకపోయి ఉంటే సో గతంలోనే ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా డైరెక్ట్ తీసుకునేది. సో ఖచ్చితంగా ఎగ్జామ్ పెట్టి అర్హత ఉన్నవారిని తీసుకునే ప్రయత్నం జరిగింది. సో మిగిలిన వారికి 99% డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేసే అవకాశం ఉంది. కాకపోతే ఈ రెవెన్యూ సంఘాల అధికారులు లాబింగ్ తోటి ప్రభుత్వం కొంత సందిగ్ధంలో ఉంటూ కొంత గట్టి నిర్ణయం తీసుకోలేకపోతుంది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగుల నుంచి వ్యతిరేకత వస్తే ప్రభుత్వానికి కొంత సంకటంగా ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి సో ఆ విధంగా కొంత వాళ్ళని సంతృప్తిపరుస్తూ మనకు నిరుద్యోగులకు సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్కు నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో మొత్తానికి గతంలో సెలెక్ట్ అయిన 3500 మందికి నియామక పత్రాలు ఇవ్వబోతుంది. అది మనకు 3-4 రోజులు ఇవ్వబోతుంది అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్తో భర్తీకి యోచన అంటూ కూడా చూసుకోవచ్చు. సో మనకు దాదాపు 7,000కు సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇందులో 1-2 వేలు భర్తీ చేయకపోయినప్పటికీ దాదాపు ఒక 5,000 పోస్టుకైనా ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్కి అవకాశం ఉంది. కాకపోతే వెంటనే చేస్తుందా మరికొంత సమయం పడుతుందా అనేది మనం ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మూల్యాంకనం ఎలా చేస్తారంటూ వార్త చూసుకోవచ్చు. వివరణ ఇవ్వాలని హైకోర్టు ఆదేశం, సీల్డ్ కవర్లో ఇస్తామన్న టీజీపీఎస్సీ అంటూ వార్త చూసుకోవచ్చు. మూల్యాంకనానికి సంబంధించి ఈరోజు హైకోర్టుకు అయితే సీల్డ్ కవర్లో కొంత అప్డేట్ సమాచారం ఇవ్వబోతుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మూల్యాంకనదారుల ఎంపికకు ప్రాతిపదిక ఏమిటంటూ వార్త చూసుకోవచ్చు. సో మరి మూల్యాంకనం చేస్తున్న ప్రొఫెసర్లను ఏ విధంగా సెలెక్ట్ చేశారంటూ దాని మీద కూడా అడగడం జరిగింది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రశ్నించిన హైకోర్టు ఇతర రాష్ట్రాల వారికి ఇక్కడ చరిత్ర తెలుస్తుందా అన్న ప్రశ్న, వివరాలు సమర్పించాలని ఆదేశం, విచారణ నేటికి వాయిదా అంటూ చూసుకోవచ్చు. మొత్తానికి కొంత హై కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు హైకోర్టుకు అందించబోతుంది, దాన్ని సీల్డ్ కవర్లో ఇస్తుంది. సో మొత్తానికి గ్రూప్ 1 నియామకాలపై నేడు తుది తీర్పు అంటూ వార్త చూసుకోవచ్చు. వెల్లడించనున్న హైకోర్టు 4 రోజులుగా కొనసాగుతున్న వాదనలు, వాల్యుయేషన్పై ఆరోపణలు నిజం లేదంటూ టీజీపీఎస్సీ అయితే వివరించే ప్రయత్నం జరిగింది. మరి ఏం జరుగుతుందనేది ఈరోజు హైకోర్టు వాదన తర్వాత మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో దీంట్లో ఉన్న వివరాలు కూడా మనకు రోజు వచ్చిన న్యూస్లోని అప్డేట్ సమాచారం కాబట్టి మళ్ళీ మళ్ళీ చదువుతూ చెప్తే కొంత మీకు కూడా ఇబ్బంది కలుగుతుందని చెప్పి చెప్పడం లేదు. సో దీంట్లో జరుగుతున్న ప్రతి విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. సో కాబట్టి ఈరోజు అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా అనర్హులకు ఉద్యోగాలంటూ వార్త చూసుకోవచ్చు. మైనార్టీ గురుకులాల పోస్టుల భర్తీలో రేవంత్ రెడ్డి సర్కారు నిర్వాహకం అంటూ ఇవ్వడం జరిగింది. సో యూజీసీ నిబంధనలకు పాతర, ఉన్నతాధికారులకు ఫిర్యాదులు, సర్టిఫికెట్ల రీవెరిఫికేషన్కు ఆదేశాలు, ప్రభుత్వ తప్పిదానికి అభ్యర్థులు బలి, నేడు ఇష్టారీతిన పోస్టుల భర్తీ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు మైనార్టీ గురుకుల సొసైటీలో అనర్హులకు ఉద్యోగాలు ఇచ్చారంటూ వార్త చూసుకోవచ్చు. యూజీసీ నిబంధనలకు పాతరేశారు. ఈ వ్యవహారంపై ఉన్నతాధికారులకు ఫిర్యాదులు వెల్లువెత్తగా తాజాగా సర్టిఫికెట్ల రీవెరిఫికేషన్కు సొసైటీ చర్యలు చేపట్టిందంటూ ఇవ్వడం జరిగింది. సొసైటీలోని సిబ్బంది విద్యార్హత పత్రాలను పరిశీలించాలని ప్రిన్సిపల్కు ఆదేశాలు జారీ చేసిందంటూ కూడా చూసుకోవచ్చు. దీని అంతటికీ రేవంత్ రెడ్డి సర్కారు అనుసరించిన విధానమే అంటూ కూడా వార్త అయితే ప్రధానంగా రావడం జరిగింది. ప్రచార ఆర్భాటం కోసం ఇష్టారీతిన సర్టిఫికెట్ల వెరిఫికేషన్ చేశారని, ఫలితంగానే అనర్హులకు పోస్టులు దక్కాయంటూ నేడు అనేక మంది అభ్యర్థులు ఆరోపించారంటూ కూడా చూసుకోవచ్చు. నేడు సొసైటీ చర్యలతో ఆ ఆరోపణలు నిజమేనని స్పష్టమవుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో గతంలో మనకు అంగు ఆర్పాటాలతో మనకు వేదిక పైన వీరికి నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. సో మనకు పార్లమెంటు ఎన్నికల ముందు దీనికి సంబంధించి నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది కాబట్టి కొంత పూర్తి స్థాయిలో విచారణ చేయకుండానే నియామక పత్రాలు ఇవ్వడం జరిగిందంటూ కొంత వాదనలు రావడం జరిగింది. సో మన లాస్ట్ ఇయర్ అయితే దీనిపైన కొంత చర్చ కూడా జరిగింది. సో దానికి సంబంధించి ఉన్నతాధికారులు అయితే కాలేజీ ప్రిన్సిపాల్కు వెరిఫికేషన్ చేయాలంటూ మనకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో దీనిపైన మరి ఏదైనా అనర్హులు ఖచ్చితంగా ఉంటే దానిపైన మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఇంటర్ బోర్డు ఎత్తేద్దామంటూ మనకు వార్త చూసుకోవచ్చు. 10th inter రెండు ఎందుకు, 10th pass అయి ఇంటర్ తప్పుతున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో జాతీయ స్థాయిలో 12 వరకు ఒకే విద్య, ఇదే పద్ధతి రాష్ట్రాల్లో పాటిస్తే మేలంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఇంటర్మీడియట్ డ్రాప్ అవుట్లు ఎక్కువగా పెరుగుతున్నాయి కాబట్టి మనకు 10th intermediate కలిపి ఒకే బోర్డుగా నిర్వహిస్తే కొంత డ్రాప్ అవుట్ తగ్గే అవకాశం ఉందంటూ ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. మరి కేంద్రం ఇదే విధానాన్ని అమలు చేస్తుంది కాబట్టి మరి కేంద్రం దిశగా రాష్ట్రం కూడా ముందుకెళ్లే అవకాశం ఉంది. మనకు ఇంటర్మీడియట్ బోర్డు ఎత్తేస్తే 10th పరిధిలోకే ఇంటర్మీడియట్ కూడా రాబోతుంది అనుకోవచ్చు. సో దీంతో కొంత కార్పొరేట్ సిస్టమ్ కూడా తగ్గించే అవకాశం కూడా ఉంది. ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచన చేస్తుంది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా పదోన్నతుల గరిష్ట వయోపరిమితి 50 ఏళ్లకు పెంపు అంటూ వార్త చూసుకోవచ్చు. అంగన్వాడీ హెల్పర్లకు శుభవార్త, ఫైల్పై మంత్రి సీతక్క సంతకం, 1-2 రోజుల్లో ఉత్తర్వులు అంటూ ఇవ్వడం జరిగింది. అంగన్వాడీలో పనిచేస్తున్న హెల్పర్ల పదోన్నతుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. హెల్పర్ నుండి టీచర్గా పదోన్నతి పొందేందుకు సీనియర్లకు అవకాశం కల్పించిందంటూ చూసుకోవచ్చు. ప్రస్తుతం 45 ఏళ్ల వయసు వరకు హెల్పర్లకు పదోన్నతి కల్పిస్తున్నారు. దీంతో 45 ఏళ్లు దాటిన వారు అర్హత ఉన్న పదోన్నతి లేకుండా ఉద్యోగ విరమణ చేయాల్సి వస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ అంశాన్ని అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ సంఘాల ప్రతినిధులు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి పలుమార్లు తీసుకెళ్లారు. దీనిపై స్పందించిన ప్రభుత్వం పదోన్నతి గరిష్ట వయోపరిమితిని 50 ఏళ్లకు పెంచుతూ నిర్ణయం తీసుకుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ ఫైల్పై మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క సంతకం చేశారంటూ కూడా చూసుకోవచ్చు. సో మొత్తానికి 4322 మంది హెల్పర్లు టీచర్లుగా పదోన్నతి పొందే అవకాశం లభించిందంటూ కూడా చూసుకోవచ్చు. సో ఇలా వయసు పెంపులతోటి కొత్తగా వచ్చే వారికి అయితే అవకాశాలు అయితే తగ్గిపోతున్నాయని చెప్పుకోవచ్చు. సో మరి వయసు పెంపునైతే కొంత తగ్గించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే Defence Research and Development Organisation DRDO engineering UG మరియు పీజీ చదువుతున్న విద్యార్థులకు పెయిడ్ ఇంటర్న్షిప్ నిమిత్తం ప్రకటన అంటూ వార్త చూసుకోవచ్చు. డిఆర్డిఎల్ అదేవిధంగా ఏఎస్ఎల్ సిఎస్ వద్ద 6 నెలల కాలానికి పెయిడ్ ఇంటర్న్షిప్ కొరకు మంచి విద్యా నైపుణ్యం గల అభ్యర్థులు భారత జాతీయుల నుండి డిఆర్డిఎల్ దరఖాస్తు కోరుతుందంటూ చూసుకోవచ్చు. సో మనకు గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ తుది సంవత్సరం చదువుతున్న లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ లేదా ఫిజికల్ సైన్స్ తుది సంవత్సరం చదువుతున్న అర్హత గల గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ విద్యార్థుల నుండి 6 నెలల కాలానికి దిగువ డిసిప్లిన్ కొరకు ఈ ప్రకటనలో ఇవ్వబడిన నిర్ణీత తేదీల్లో నిర్ణీత నమూనాలు దరఖాస్తులు కోరబడుతున్నాయంటూ చూసుకోవచ్చు. ఈఈకి సంబంధించి అంటే electronics and communication engineering, embedded systems, VLSI engineering, అదేవిధంగా electronics and instrumentation, electrical engineering వీటికి సంబంధించి 58 ఖాళీలు ఉన్నాయి. సో మనకు నెలవారీ స్టైపెండ్ అయితే 5,000 వరకు ఇవ్వడం జరుగుతుంది. సో 6 నెలల కాల వ్యవధి. మనకు ఇంటర్న్షిప్ కొర లొకేషన్ అయితే డిఆర్డిఎల్, ఏఎస్ఎల్, సిఏఎస్ హైదరాబాద్ అంటూ చూసుకోవచ్చు. ఈ విధంగా మనకు మెకానికల్ ఇంజనీరింగ్, అదేవిధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ మరియు అనుబంధ సైన్స్కు సంబంధించి 8 పోస్టులు ఉన్నాయి. మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించి 75 వేకెన్సీ, కంప్యూటర్ సైన్స్కు సంబంధించి 24 వేకెన్సీ, మొత్తం 165 వేకెన్సీ సంబంధించి ఇంటర్న్షిప్ అయితే ఇవ్వబోతుంది. సంస్థ యొక్క విచక్షణ మేరకు కొన్ని పోస్టులు పెరగవచ్చు లేదా తగ్గవచ్చు అంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే మనకు డిఆర్డిఓకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు అయితే ఖచ్చితంగా ఈ అవకాశం ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. సో మనకు ఇలాంటి సంస్థల్లో ఒక 6 నెలల కాల వ్యవధి శిక్షణ పొందితే మనకు ఇందులో వేరే ఉద్యోగ అవకాశాలు కూడా తెలిసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఎస్సీ గురుకులాల్లో వొకేషనల్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం అంటూ వార్త చూసుకోవచ్చు. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ ఖాళీగా ఉన్న వొకేషనల్ లెక్చరర్ల పోస్టులకు దరఖాస్తులను నిరుద్యోగుల నుంచి సంస్థ ఆహ్వానించిందంటూ వార్త చూసుకోవచ్చు. ఇవి పూర్తిగా తాత్కాలికం అంటూ సొసైటీ కార్యదర్శి కూడా పేర్కొనడం జరిగింది. సో మనకు ఇంట్రెస్ట్ ఉన్న వారైతే దీనికి సంబంధించి దరఖాస్తు చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు చాలా రకాల పోస్టులు అయితే ఖాళీలు ఉన్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో ఇదే విధంగా రాష్ట్రంలోని మోడల్ స్కూళ్ళు, అదేవిధంగా గురుకులాలకు సంబంధించి కూడా చాలా సంస్థలలో ఖాళీలకు సంబంధించి భర్తీ ప్రక్రియ కొనసాగుతుంది. సో మీ దగ్గరలో ఉన్న విద్యా సంస్థను సంప్రదించి కొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో అకాడమిక్ ఇయర్ ప్రారంభం కాబట్టి సో మీకు ఉద్యోగ అవకాశాలు అయితే ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా అర్ధ గణాంక శాఖలో కొత్తగా 166 పోస్టులు అంటూ వార్త చూసుకోవచ్చు. ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అర్ధ గణాంక శాఖలో కొత్తగా 166 పోస్టులు మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో మంజూరై ఉపయోగంలో లేని 38 పోస్టులను రద్దు చేసి కొత్తగా మంజూరైన 166 పోస్టుల్లో chief planning officer 12, assistant director 12, statistical officer 46, deputy statistical officer 64, superintendent 5, senior assistant లేదా సీనియర్ అకౌంటెంట్ 4, జూనియర్ అసిస్టెంట్ 23 పోస్టులు అంటూ చూసుకోవచ్చు. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారంటూ చూసుకోవచ్చు. వీటికి సంబంధించి భర్తీ ప్రక్రియకు సంబంధించి ఏదైనా అప్డేట్ సమాచారాన్ని మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే సమాచార శాఖలో 150 పోస్టుల భర్తీకి అనుమతి అంటూ వార్త చూసుకోవచ్చు. సమాచార ప్రసార శాఖలో అవుట్సోర్సింగ్ పద్ధతి ఏడాది పాటు 150 పోస్టుల భర్తీకి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అనుమతించిందంటూ చూసుకోవచ్చు.
దీనికి సంబంధించిన ఉత్తర్వులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో మనకు పిఆర్ఓలు, కెమెరామెన్స్, ఫోటోగ్రాఫర్లు, ట్రాన్స్లేటర్లు, సమాచార టెక్నీషియన్స్, డాటా ఎంట్రీ ఆపరేటర్లు, office subordinate, publicity assistants, assistant PRO పోస్టులు ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. మనకు హైదరాబాదు, ఢిల్లీలో సమాచార శాఖలో పనిచేసేందుకు కూడా రిక్రూట్మెంట్ చేసుకోవాలంటూ సమాచార శాఖ స్పెషల్ కమిషనర్ అయితే ఆదేశించారంటూ వార్త చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి కూడా సమాచార శాఖకు సంబంధించి కొంత పూర్తి వివరాలు కూడా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కాంట్రాక్ట్ లెక్చరర్ పోస్టులు అంటూ వార్త చూసుకోవచ్చు. విద్యా సంస్థలకు సంబంధించి చాలా విద్యా సంస్థల్లో మనకు కాంట్రాక్ట్ లెక్చరర్లు, అదేవిధంగా అవుట్సోర్సింగ్ లెక్చరర్లు అయితే భర్తీ చేయబోతుంది. సో ఎలిజిబిలిటీ ఉన్న వారైతే మీ దగ్గరలో ఉన్న విద్యా సంస్థకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే సర్కారు కాలేజీలో ఇంటర్ చదివిన వాళ్ళకు ఫ్రీ ఇంజనీరింగ్ సీట్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఇది ప్రభుత్వం ప్రపోజల్ పెట్టబోతుందంటూ ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతం అయితే అమలు లేదు. సో ఎస్సీ ఎస్టీ వారికి అయితే పూర్తి మినహాయింపు ఉంది. ఓసీ మరియు బీసీ వారికి అయితే 10,000 ర్యాంక్ లోపు మార్కే ప్రభుత్వం పూర్తి స్థాయి రియంబర్స్మెంట్ ఉంటుంది. మిగిలిన ర్యాంక్ వారికి అయితే సో నామినల్ ఫీజు 35,000 వరకు ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తుంది. మిగిలిన ఫీజును మనం పే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి సర్కారు కాలేజీలో చదివిన వాళ్ళకు ఇంజనీరింగ్ సీట్ ఫ్రీ అంటే మనకు 10,000 ర్యాంక్ పైన వచ్చినా కూడా ఓసీ కానీ బీసీ కానీ వారు కూడా కొంత పూర్తి స్థాయి ఫీజు ప్రభుత్వం భరించబోతుందంటూ ఇవ్వడం జరిగింది. మరి ఇది కనుక అమల్లోకి వస్తే దీనిపైన మీకు అప్డేట్ సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే అర్హతకు తగ్గ ఉద్యోగం 100లో 8 మందికి అంటూ వార్త చూసుకోవచ్చు. డిగ్రీ ఉన్నప్పటికీ ప్రతి ఇద్దరిలో ఒకరిది క్లర్క్ స్థాయి జాబ్ అంటూ వార్త చూసుకోవచ్చు. 83% ఇంజనీరింగ్ పట్టభద్రులకు ఉద్యోగాలు లేనే లేవు. సో మొత్తానికి డిగ్రీకి తగిన అర్హత కలిగిన ఉద్యోగం చేస్తున్న వారు 8.25% మంది అంటూ ఇవ్వడం జరిగింది. అర్హతకు తగిన ఉద్యోగం చేయని వారు 91.75%, ఇంజనీరింగ్ పూర్తయిన జాబ్ దొరకని వారు 83%, బిజినెస్ గ్రాడ్యుయేట్లో జాబ్ లేని వారు 46%, డిగ్రీ ఉన్నప్పటికీ క్లర్క్ జాబ్ చేస్తున్న వారు 50%, కంపెనీలకు అవసరమైన నైపుణ్యాలు లేని వారు 47% అంటూ సో విద్యా వ్యవస్థ యొక్క దుర్బల స్థితిని అయితే వివరించే ప్రయత్నం జరిగింది. సో మరి విద్యా వ్యవస్థలో మార్పు వచ్చి స్కిల్డ్ బేస్డ్ విద్యా వ్యవస్థ వస్తేనే మనకు అర్హతకు తగ్గ ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. సో మనకు అర్హతకు తగ్గ ఉద్యోగం అయితే 100లో 8 మందికి అంటే చాలా బాధాకరం అని చెప్పుకోవచ్చు. మరి ప్రభుత్వం ఈ దిశగా కూడా ఆలోచించి కొంత నైపుణ్యాలు పెంచే విధంగా మార్గదర్శకాలు జారీ చేసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా తొలి భారతీయ నటిగా చరిత్ర అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ప్రముఖ బాలీవుడ్ స్టార్ హీరోయిన్ దీపికా పదుకొనే తాజాగా మరో అరుదైన గౌరవాన్ని తన ఖాతాలో వేసుకుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ కరెంట్ అఫైర్ భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. భారతీయ సినీ రంగానికి గర్వకారణంగా నిలిచేలా హాలీవుడ్ ప్రఖ్యాత Walk of Fame star award కోసం ఎంపికయ్యారంటూ ఇవ్వడం జరిగింది. అంటే మనకు లాస్ ఏంజల్స్లోని ఈ ప్రఖ్యాత ఫుట్పాత్పై ఆమె పేరు చెక్కించుకునే అరుదైన గౌరవాన్ని అందుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. దీంతో దీపిక ఈ గౌరవాన్ని అందుకున్న తొలి భారతీయ నటిగా చరిత్ర సృష్టించారంటూ చూసుకోవచ్చు. Hollywood Walk of Fame class of 2026లో భాగంగా ఆమె పేరును మోషన్ పిక్చర్స్ కేటగిరీలో ప్రకటించారంటూ చూసుకోవచ్చు. ఈ జాబితాలో మొత్తం 35 మంది ప్రముఖుల వివిధ రంగాల్లో పనిచేస్తున్న వారిని ఎంపిక చేయడం జరిగిందంటూ చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్లో భాగంగా ఈమెకు వచ్చిన అవార్డు గురించి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మోదీకి ఘనా పురస్కారం అంటూ వార్త చూసుకోవచ్చు. ప్రధాని నరేంద్ర మోదీకి ఘనా అత్యున్నత పురస్కారం లభించిందంటూ ఇవ్వడం జరిగింది. ఆయనను the officer of the order of the star of Ghana అవార్డుతో ఆ దేశం సత్కరించిందంటూ చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్ భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. విశిష్ట రాజనీతిజ్ఞత, ప్రపంచ దేశాలను ప్రభావితం చేయగల నాయకత్వానికి గాను మోదీకి ఈ అవార్డు లభించిందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు నేడు ఆర్జీయూకేటీ ఎంపిక జాబితా విడుదల అంటూ చూసుకోవచ్చు. మనకు బాసర మహబూబ్నగర్ ఆర్జీయూకేటీ పీయూసీ ప్రథమ సంవత్సరంలో ప్రవేశాలకు ఎంపికైన విద్యార్థుల జాబితాను శుక్రవారం విడుదల చేస్తున్నట్టు మనకు ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రకటన జారీ చేయడం జరిగింది. సో మనకు బాసర ఆర్జీయూకేటీలో మధ్యాహ్నం 3 గంటలకు విడుదల చేస్తారంటూ చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన అప్డేట్ సమాచారం అయితే మధ్యాహ్నం 3 గంటలకు రాబోతుంది. సో మనకు ఆర్జీయూకేటీ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా భువనేశ్వర్లోని ICAR central institute for women in అగ్రికల్చర్లో తాత్కాలిక ప్రతిపాదికన 52 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో మనకు young professionals, field assistant post అయితే అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 4 వరకు ఉంది. అదేవిధంగా సికింద్రాబాద్లోని ఆర్కేపురంలో ఆర్మీ పబ్లిక్ స్కూల్లో అడాక్ టీచర్ల ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. మొత్తం ఖాళీలు అయితే 6 ఉన్నాయి. ఇందులో మనకు టీజీటీ, పీఆర్టీ, పీపీటీ పోస్ట్ అంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 15 వరకు ఉంది. సో మనకు పూర్తి వివరాల కోసం అయితే apsrkpuram.edu.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా హైదరాబాద్లోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కెమికల్ టెక్నాలజీలో కూడా 30 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో మనకు సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్, అదేవిధంగా ప్రాజెక్టు అసోసియేట్ పోస్టులు ఉన్నాయి. ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చూసుకోవచ్చు. ఇంటర్వ్యూ తేదీలు అయితే జూలై 17, 18 అంటూ ఇవ్వడం జరిగింది. సో పూర్తి వివరాల కోసం అయితే ఆయా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు అప్డేట్ సమాచారం అయితే ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.